అంత్య దినాల్లో మనం ఉన్నాం. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇప్పుడు ఏదో సంపాదించుకునే ఆలోచన కాదు, ఆత్మీయంగా సిద్ధపాటులో మనం ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయమైనటువంటి సిద్ధపాటులో ఉండిపోవాలి. ప్రభుకి లోబడండి, వాక్యానికి లోబడండి, వాక్యానుసారంగా జీవించడం నేర్చుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితి చాలా భయంకరం. ఈరోజు ఉదయం ఉన్న వాళ్ళు సాయంత్రం కల్లా ఏమవుతారో తెలీదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కనుక ప్రభు దగ్గరికి వస్తున్న ప్రతి ఒక్కరూ ప్రభు ఉన్నాడనియు ఆయన ఆశ్రయించిన వారిని ఆయన తప్పక దృష్టిస్తాడని ఎరిగి ప్రభు సన్నిధిలో భయము భక్తి కలిగి జీవించడం నేర్చుకోండి. ఇష్టానుసారమైన ప్రవర్తన ఏ ఒక్కరిలో ఉండడానికి వీల్లేదు. మరణము ఒక మనిషికి ఏ క్షణమన్నా వస్తుంది కనుక మీరందరూ పరలోకాన్ని కొరకు సిద్ధపడాలి, ఆత్మీయంగా సిద్ధపడాలి. మంచి వాటి చేత మీరు నింపబడాలి. మీ ఆత్మలను మీరు ఆత్మ ఫలాలతో నింపుకోవాలి. కక్షలు, పగలు, అసూయ, ద్వేషాలు, మచ్చరము, అల్లరితో కూడిన ఆటపాటలు ఇవి మీకు ఏమాత్రము తగనే తగవు. ఒకవేళ అటువంటి స్థితిలో మీరు ఇంకా పడిపోయి ఉన్నట్లయితే ఈరోజు దేవుని వాక్యము చేత మిమ్మల్ని మీరు సరిచేసుకొని మీ ఆత్మీయ జీవితాలను ప్రభు దృష్టికి అంగీకారంగా, ప్రభు దృష్టిలో అది ఎంతో ఘనమైనగా ఎంచుకొని మీరు ప్రభు పాదాల దగ్గర మోకరిస్తే మంచిది. ప్రపంచమంతా చాలా భయంకరంగా ఉంటుంది. మీ జీవితము, మీ కుటుంబాన్ని, మీ చుట్టూ ఉన్న వారిని మీరు ప్రభు వైపు నడిపించేవారిగా మీరు మొదటిగా శక్తిని పొందుకోవాలా. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఆ మార్గంలోనికి వచ్చి మిగతా వారిని ఆ మార్గంలోనికి నడిపించేవారిగా సిద్ధపడాలి తప్ప మీరే మార్గము తప్పి జీవించేవారిగా ఉండడానికి వీల్లేదు. మీరే శరీరానుసారమైన మార్గం అది మరణం, ఆత్మానుసారమైనటువంటి మార్గము అది జీవ మార్గము. కనుక మీ ఆత్మల విషయంలో బహు జాగ్రత్త కలిగి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తోత్రములు. ప్రియబిడ్డలు మీరు దర్శించండి ప్రభా. నీ కృపతో వీరిని నింపండి అయ్యా. మీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి ప్రభా. మీకు వందనములు, స్తోత్రములు. నీ ప్రియబిడ్డల చుట్టూ కంచి వేసి కాపాడండి. దుష్టుడు ఎక్కడ వీరిని ముట్టకున్నట్లు సహాయము చేయండి ప్రభా. ప్రతి అంధకారమును, ప్రతి చీకటిని యేసునామములో లయపరచు ప్రభా. ఇది మొదలుకొని నీ యందు విశ్వసించి నీ పాదాల చెంతకి చేరి నీవిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుంటకు సహాయం చేయమని మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా, నీవే యేసయ్యా, యేసయ్యా, నీవే యేసయ్యా.